అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. అరటి గెల పండిందండి. అంటే పైన హస్తాలు పండినియ్యి. ఇంకా కోద్దాం కోద్దాం అనుకుంటూ ఈ పనులు అంటే ఈ గానుగా మొదలుపెట్టడం, ఈ పనులు అన్నిటిలో పండగ వచ్చింది కదా మధ్యలో శివరాత్రి, కుదరలేదు అసలు, గుర్తు కూడా లేదు. ఇంకా తిమోతి వచ్చి మేడం పూర్తిగా పండిపోతుంది అని చెప్తే ఇక వచ్చానమాట. అంటే వాళ్ళని గొయ్యమనొచ్చు, వీడియో ఒకటి షూట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి సరే నేనే వచ్చాను కొయ్యటానికి. కింద 2 పళ్ళు పండినయి, పైనేమో 2 హస్తాలు పండినయి. చూడండి అసలు అక్కడికి వెళ్తేనే అరటికాయలు ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో అనమాట. అంత వేరియేషన్ ఉంటుందన్నమాట మనకి. మనం న్యాచురల్గా పండినప్పుడు అవి ఆ స్మెల్లోనే ఒక అంటే మనకి మౌత్ వాటరింగ్ అంటారు కదా, అలా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ అరటి కాయల వాసనకి. నాకైతే ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా, తీద్దామా, తిందామా అన్నట్టు అనిపిస్తూ ఉంది కట్ చేసేటప్పుడు కూడా. నేను ఇంతకుముందు అరటి గెల కట్ చేసేదాన్ని, అది కింద పడుతుంది కదా. నాకు చాలామంది కామెంట్స్లో చిన్న సలహా ఇచ్చారు, మీరు అలా గెల కట్ చేసే కంటే ఎలాగో బోదె కూడా కట్ చేయడమే కదా, ఆ బోదెనే ముందే కోసేయండి అని చెప్పారు. సో ఐడియా చాలా బాగా నచ్చింది నాకు. ఆ అరటి గెల మనం కొట్టి అది కింద పడి దీని అంతటికంటే ఎలాగో దీన్ని పడేయాల్సిందే కదా తర్వాత అయినా, అందుకని చెప్పేసి నేను బోదెనే కట్ చేసేసాను అనమాట. అప్పుడు చిన్నగా అరటిగెల కిందకి వాలుతుంది, ఇంకా అక్కడ గోడకి అడ్డం పడిపోయింది, అందుకని ఇంక అక్కడికి పెట్టేసి కోసేసాను. అది చూడండి ఎంత చక్కగా బంగారం రంగులో పండిపోయి ఉన్నాయో. ఈ బోదెను కూడా కట్ చేసి కోళ్ళకి బాతులకి వేయొచ్చు అని చెప్తున్నారు, కానీ అది మిషన్లో వేయాలి, మనం చేత్తో కట్ చేయలేము. మా దగ్గర ఒక మిషన్ ఉంది కానీ మేము ఇంతవరకు దాన్ని రన్నింగ్లో పెట్టలేదు. కొనడం అయితే కొన్నాము. ఆవులకి మాకు పచ్చిగడ్డి తక్కువగా ఉంటుంది, ఉన్నా కూడా ఆ గడ్డిని ఏం చేస్తున్నామంటే సొప్పగా మార్చి వేస్తున్నాం అన్నమాట. నన్ను అలాగే మీరు మేత పెట్టారు కదా అది చూపించలేదన్నారు. కొన్ని కాదండి, ఎక్కువ యాక్టివిటీస్ నేను వీడియోస్ షూట్ చేసేలాగా ఉండవు. అంటే అది నేనక్కడ ఫోన్ తీసుకోకుండా ఉండటమో, లేకపోతే అది హడావిడిగా జరిగిపోవడమో ఏదో జరిగిద్ది. సో, ఫైనల్లీ అరటికాయ అయితే దించగానే తీసుకొని తిన్నాను. ఎంత బావుందో. తిమోతికి కూడా ఒకటి ఇస్తున్నాననమాట. తింటంటే చాలా స్వీట్ ఉంది. ఇదొచ్చేసి మామూలుగా కర్పూరం అంటారు. చక్కెరకేళి గూడా ఉంది. ఇంతకు మునుపు గడ్డివాము పక్కన ఒక గెల కోసాను చూసారా? అది అమృతపాణి. అప్పుడు నేను చక్కెరకేళి అని చెప్పానండి. నాకు తెలీదు. కానీ కోసిన తరువాత, పండిన తర్వాత అర్థమైంది. అర్థమైనా కూడా నాకు పేరు గుర్తు రాలేదు. కానీ కామెంట్స్‌లో నాకు ఎవరో కామెంట్ చేశారు. అది చక్కెరకేళి కాదు అమృతపాణి అని. అప్పటికి అది చక్కెరకేళి కాదని నాకు అర్థమైంది గానీ, అమృతపాణి అనే పేరు గుర్తు రాలేదనమాట. అసలు ఆ కాయ ఎలా ఉంటుందంటే, మనం మరీ అటు ఇటు కాకుండా పండినప్పుడు తింటే నాలుకంతా ఏదో అంటుకున్నట్టు జిగట జిగటగా ఉండిద్ది. అదే బాగా పండిన తర్వాత తింటే ఇంకసలు ఎంత బావుంటదో, అమృతం అంటారు గదా! అలాగే ఉండిద్దనమాట. బాగా పండాలి కానీ ఆ కాయ. ఆ కాయలో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయంట. ఒక్కొక్క కాయ గూడా 10 రూపీస్ కూడా అమ్ముతారట. కాయ గూడా చాలా ఎక్కువ లావుగా సైజొచ్చింది. చక్కెరకేళికి దానికి తేడా ఏంటంటే, చక్కెరకేళి తోలు మందంగా ఉంటది. కానీ అమృతపాణి తోలు చాలా పలుచగా ఉందనమాట. దాన్ని బట్టి మనం వేరియేషన్ అర్థం చేసుకోవచ్చు. కండ ఎక్కువ ఉంటది. తోలు పలుచగా ఉంటది. చాలా బావుందసలకి. గెలని అలాగే పెడితే చిన్నగా పండినప్పుడు పండినప్పుడు కోసుకొని పిల్లలైతే ఇంకా లైక్ మంకీస్ అనమాట. ఇంక వాళ్ళు అట్లా ఎళ్ళటం, పండిన కాయ కనిపిస్తే కోసుకోవటం, తినటం. ఆ పక్కన పెట్టేస్తే, మరీ చీకట్లో పెట్టామనుకోండి క్లోజ్డ్ రూమ్‌లో వెంటనే మగ్గిపోతాయి. అలా కాకుండా నేను వెంటిలేషన్‌కి పెడతాను. అన్నీ కొయ్యను. అప్పుడు పండిన కాయ పండినట్టు తీసుకొని తింటారు. అదే చెట్టుకి ఉంచమంటున్నారు చాలామంది. దేనికది హస్తం కోసుకోమంటున్నారు. అప్పుడు దాన్ని చాలా మనం ప్రొటెక్ట్ జేయాలి. ఆ పండినియి ఉడతలు, చిలుకలు తినకుండా ఇప్పటికి ఇందులోనే కొన్ని తిన్నయి. తినకుండా జూసుకోవాలి. సరే అవి ఉంచి తినకుండా ఎందుకు చూడటం. అలాగే చీమలు గూడా పడతాయి బాగా స్వీటొచ్చినియంటే. అందుకని నేను కోసి పక్కన పెట్టేస్తానమాట. పెద్ద మనకి టేస్ట్‌లో డిఫరెన్స్ ఏం రాదు. అలా పండిన దానికి పక్కన పెట్టిన పండిన గెలకి, చెట్టుకు పండిన గెలకి మరీ వేరియేషన్ ఏం రాదు. అరటి దూట నీళ్ళు కడుతున్నా అనమాట. ఇక ఇప్పుడు ప్రతి కొట్టేసిన గెల చెట్టుకి నేను నీళ్ళుకి కట్టేస్తున్నాను. ఇంతకుముందయితే ఫస్ట్‌లో కట్టలేదు. అబ్బా! ఎవరు కడతారులే అని. వాటి న్యూట్రిషన్ వాల్యూస్ తెలిసిన తర్వాత మనం కట్టకుండా ఎళ్ళాలి అని చెప్పేసి. కొంచెం సేపే కదా పని. పెద్ద ఎక్కువ పనేముండదు. కానీ దానిలో నుంచి తీయడం చాలా కష్టంగా ఉంది.
మా వర్కరు ఈ కొట్టే కత్తిని ఎక్కడో పెట్టి మర్చిపోయారనమాట. అందుకని చాకుతో తీయాల్సి వస్తుంది. చాకు చాలా టైం పట్టింది. కొద్దిగా తిమోతి తీశాడు, తర్వాత నేను తీసానమాట. సో ఇంకా ఆకు పెట్టేసి కట్టేస్తున్నాను. వాటర్ అయితే పొద్దున్నేకి ఫిల్ అయిపోతాయి. ఖచ్చితంగా పొద్దున్నేనే తీసేయాలి. ఈవినింగ్ వరకు ఉన్నామంటే చద్ది వాసన వస్తాయి, అది మాత్రం కన్ఫర్మ్. నేను ఆల్రెడీ ఒకటి అలా చేశాను, మర్చిపోయాను పొద్దున్నే తీయటం. సాయంత్రం తీసేటప్పటికే ఆ వాటర్ చద్ది వాసన వచ్చేసినాయి. మనకి ఇంట్లో ఏదైనా చద్ది పడితే, ఏదన్నా కూడా కాదు, కొబ్బరి నీళ్ళు చద్ది పడితే ఎలా వాసన వస్తాయో అలా వచ్చినాయి అన్నమాట. వేదిక వాళ్ళు కూడా నేను ఏది తింటే అది తింటారు. ఆ దూట లోపల ఉంటుంది కదా, అది తీసుకొని తింటుంటే వాళ్ళు కూడా వచ్చి అడిగి తీసుకొని తింటున్నారు. సో కట్టేశాను. మళ్ళీ చక్కెరకేళి కూడా ఒక గెల ఉందండి, అది పండేలాగా వచ్చింది. సో దాన్ని ఇంకా కట్ చేయాలి. అలాగే కోడి పిల్లలు ఇంక్యుబేటర్లో నుంచి వచ్చినాయి, కానీ ఇంక్యుబేటర్లో వీడియోస్ అయితే తీశాను, కానీ ఆ వీడియోని కూడా ఇందులో నేను కలపలేదు. నాకు ఒక్క తమ్ముడు అక్క కోడిపిల్లలు, అక్క కోడిపిల్లలు అన్నాడు. కోడిపిల్లలకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కోళ్ళకి. పల్లెటూరు వాళ్ళు ఎవరైనా సరే, నేను కూడా కోళ్ళు అంటే ఏదో చిన్నప్పటి నుంచి చూసాము. దట్టు అది ఇన్కమ్ కూడా ఉంటుంది. మనం ఎక్కువ చేసుకుంటే ఎగ్స్ సేల్ చేయొచ్చు, బాగుంటుంది. నేను అందుకే పెంచుతున్నానండి. ఎందుకు మీరు అంతగా కోళ్ళని ఎక్కువ చేస్తున్నారు అని కూడా నన్ను కామెంట్స్లో అడిగారు. సో ఎగ్ సేల్ చేద్దామని ఇప్పుడు అవ్వదు, ఇప్పుడు కొన్నే ఉంది మాకు. సో వాటిని నేను ఇన్ ఫ్యూచర్ కోళ్ళు ఎక్కువైతే ఎగ్ సేల్ చేద్దామని చెప్పేసి పెంచుతున్నాను వాటిని, అంటే పొదగేస్తున్నాను. ఇప్పుడు ఈ తల్లి కిందవే కాదండి ఇవి, సగం తల్లి కిందవి సగం ఇంక్యుబేటర్లోవి. నేను అది వీడియో తీయలేదు, తీసుకెళ్ళి కలిపేశాను, మర్చిపోయాను నేను వీడియో తీయటం. అలాగే ఇప్పుడు మొత్తం 3 కోళ్ళు పొదిగి ఉన్నాయన్నమాట, 4 కోళ్ళు పొదిగున్నాయి. ఈ వీడియో నేను తీసేటప్పటికి 3 కోళ్ళు పిల్లల్ని చేస్తున్నాయి. సో ఈ తల్లి ఇది మంచి పెట్ట అనమాట, చక్కగా సాకిద్ది పిల్లల్ని. అందుకని ఈ పెట్టకి నేను ఇంక్యుబేటర్లో పిల్లల్ని కలిపాను. అంటే పెట్టలు పిల్లల్ని జాగ్రత్త చేసి వదిలిపెట్టడాన్ని కూడా మనం గమనించుకోవాలి. ఈ తల్లి 4 పిల్లల్ని బాగా పెద్ద చేసి ఇప్పుడు మళ్ళీ అవి గుడ్డుకొచ్చే స్టేజ్లో వదిలేసింది. ముందే వదిలిపెట్టవు, అందుకని ఆ తల్లి దగ్గర కలిపాను. కానీ అన్నీ కలిపి దాని కింద పొదగేస్తే అది పొదగలేదు, తిప్పుకోలేదన్నమాట. అందుకని ఒక కోడిని పొదగేసుకున్నప్పుడు అదే రోజున మనం ఇంక్యుబేటర్లో ఎగ్స్ పెట్టుకున్నాం అనుకోండి, అవి పగలగొట్టుకునేటప్పుడు తీసుకెళ్ళి తల్లి కింద పెట్టేసినాం. లేదా ఇదైతే ఏమనలేదు, అంటే నేను పిల్లలు అయినాకే తీసుకెళ్ళి తల్లి దగ్గర కలిపాను. ఈ కోడి ఏమనదు, కొంచెం మంచి కోడి. కోళ్ళల్లో కూడా కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి, నేను చూపిస్తాను అలాంటి కోడి. ఇంకొక పిల్ల కనిపించిందంటే చంపేస్తాయి అన్నమాట. మరి వాటికి అంత గుర్తు ఎలా ఉండిద్దో తెలియదు. ఇదేమనదనమాట. కొప్పురాజు అంటారు, కొప్పు ఉంది చూసారా పైన.
సో, ఆ తల్లిలో గుణం ఉంటది. ఆ గుణాన్ని బట్టి మనం వేసుకుంటా ఉండాలి పిల్లల్ని. ఇది ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ మనం 4 నెలలు ఇంక వీటి వైపు చూడకూడదు. అన్నీ బతకవులెండి. ఖచ్చితంగా బతకవు. ఏమన్నా ఎత్తుకెళ్తాయి, ఏమన్నా చంపేస్తాయి, లేదా బయటికి తోలామనుకోండి కాకులు తీసుకెళ్తాయి. సో, వాటిల్లో సగానికి సగం బతకడం కూడా చాలా కష్టం. వాటికి ఏదన్నా రోగం వస్తది. అమ్మవారని వస్తది. అంటే కోడి పిల్లల్లో అమ్మవారంటే కళ్ళకొస్తదనమాట. కళ్ళ దగ్గర పుళ్ళు పడతాయి. దానికి చిన్న చిట్కా ఏందంటే పసుపు, నువ్వుల నూనె కలిపి 2, 3 రోజులు గాని మనం కంటి మీద పెట్టగలిగితే వెంటనే రికవరీ అయిద్దండి. నేనది ప్రాక్టికల్‌గా చేసి చూశాను. అందుకే మీకు చెప్తున్నాను. ఎవరన్నా అలా పెంచేవాళ్ళు ఉంటే తెలియని వాళ్ళు, నాకంటే ఎక్స్‌పీరియన్స్‌డ్ కోళ్ళల్లో బోలెడు మంది ఉండుంటారు. నేనేముందిలెండి, ఏమంటారు పిల్ల బచ్చా అని కోళ్ళల్లో నాకు పెద్దగా ఏం తెలీదు. కానీ అలా అట్లా నాకంటే కూడా జూనియర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఆ పిల్లలకి కళ్ళ దగ్గర పుళ్ళు పడి చనిపోతాయి అవి, అమ్మవారంటారు. సో, వాటికి కొంచెం నువ్వుల నూనెలో, మంచి నువ్వుల నూనెలో పసుపేసి పెట్టేస్తే అది సింపుల్ చిట్కా వాటికి. అలాగే నీళ్ళల్లో కూడా కొంచెం పసుపేసి పిల్లలకి పెడితే వాటికి కూడా ఏమీ ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను తీసిన కోడి కూడా చాలా మంచి కోడండి. కానీ ఎలా మంచిదంటే 4 రోజులకే పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయే తల్లి. ఒక్కొక్క మనుషుల్లో ఒక్కొక్క రకం ఉంటారు కదా! ఇది ఆ టైప్ మంచి. అసలకి ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించాను కదా కొప్పురాజని. ఆ కోడి 4 నెలలు అంటే పిల్లలు పెద్ద చేసి ఒక రకంగా అటు ఇటుగా ఇంకొన్నాళ్ళు పోతే గుడ్డుకొస్తాయి. అవి కూడా పెట్టలు. అంత స్టేజ్‌లో వదిలేస్తే ఆలోపు ఇది 4 సార్లు గుడ్డు పెట్టిందండి. పిల్లల్ని వదిలేసి పుంజు దగ్గరికెళ్ళిద్ది ఇదే. కొన్ని పెట్టలున్నాయి. పిల్లల్ని వదిలేసిన వరకు పుంజుని దగ్గరికి రానివ్వనమాట. అంటే మనం ఇదంతా కోడి సిద్ధాంతం. నేను గమనిస్తున్న కోడి సిద్ధాంతం ఇదంతా. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే జోక్‌గా ఉండిద్ది వింటే, అందుకని చెప్తున్నాను. ఇది మంచి తల్లి కాదు. నా మంచి తల్లి అన్నాను కదా! జస్ట్ కామెడీగా అన్నాను. అస్సలు మంచిది కాదు. పిల్లల్ని వదిలేసేసిద్ది. ఆ పిల్లలు చనిపోతాయి. వాటికి తెలియదు కదా! ఒక వారం రోజులకే పిల్లల్ని వదిలేస్తే ఎలాగూ? అది కనీసం వారం 10 రోజులు కూడా ఉంచుకోదు పిల్లల్ని. అంటే పొదుగు ఉండాలి కదా పిల్లలకి. వదిలేసిద్ది. ఆ పిల్లలేమో చనిపోతాయి. అందుకని దీనికి తక్కువ గుడ్లే వేస్తాను. అదేమో పొదిగిద్ది, పొదగటం పొదిగిద్ది. సరే అని పొదగయ్యకపోయినా సరే ఎక్కడో చోట పొదుగుతా కూర్చుంటది. అందుకని వేసాను 3 పిల్లలే. ఇదొచ్చేసి చాలా అగ్రెసివ్ పెట్ట అనమాట. పట్టుకోబోతేనే పొడవబోయిద్ది మనల్ని. అలాంటిది. అంటే నేనైతే కొంచెం ధైర్యంగానే పట్టుకుంటాను. వేరే పిల్లలు కనిపిస్తే చంపేసిద్ది. అది అలాంటిదనమాట. అలా తలా ఒక రకం. కోళ్ళల్లో మనుషుల్లాగానే అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అనమాట.
టర్కీ కోడిగుడ్లని వామిలో పెట్టారు కదా, ఏమైనాయి అని నన్ను అడిగారు. వామి పడిపోయిందండి, గుడ్లు పగిలిపోయినాయి. సో నేను అది అప్పుడు కూడా అది వీడియో తీయలేదు, మిస్ అయిపోయింది. నేను వెళ్ళి చూశాను, ఇంకా చూస్తే గుడ్లు పగిలిపోతే అదంతా క్లీన్ చేసుకున్నాను. అప్పుడు ఫోన్ నా చేతిలో లేదు. అలాగే ఇది మనకి ఒక సర్ప్రైజ్. ఇవి చిలక పిల్లలు అనమాట. ఈ చిలక పిల్లలు ఇంకా అలా రెక్కలు రాకముందే నాకు దొరికాయి. సో కానీ నేను మీకు వీడియోస్లో చూపించి పొరపాటున వాటికి ఏమన్నా అయిందనుకోండి, నాకు బాధ, చూసిన మీకు బాధ, అందుకని నేను అప్పుడు చూపించలేదు. ఇప్పుడు కొంచెం రెక్కలు వచ్చేసినాయి, అవి బతుకుతాయి అన్న నమ్మకం నాకుంది. అవి ఎక్కడి నుంచి దొరికాయి అనేది నేను మీకు చూపిస్తాను. బట్ చిలకల్ని మామూలుగా మనం పెంచుకోకూడదు, బోనుల్లో పెట్టి పెంచకూడదు చిలకని ఎప్పుడు. శ్రీరామదాస్ చూసుంటే అర్థమైద్ది, అంటే ఇప్పటి వాళ్ళకి చెప్తున్నాను. రామదాసు చిలకని బోన్లో బంధించాడనే జైలుకు వెళ్ళాడు అనేసి అంటారనమాట. అందుకని ఎప్పుడు చిలకల్ని మనం పెంచకూడదు, బలవంతాన అసలు పెంచకూడదు. కానీ ఇవి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నేను తీసుకొచ్చి దీనికి ఫీడ్ చేస్తున్నాను. అవి వాటికి స్వేచ్ఛగా ఒక బుట్టలోనే పెట్టాను, బోన్లో నేను పెట్టట్లేదు. అవి ఎగిరిపోవాలనుకున్నప్పుడు అవి ఎగిరిపోవచ్చు. బట్ ఇప్పుడు ఎగిరిపోతే అవి చనిపోతాయి కదా, అది మళ్ళీ మనకే పాపం అవుతుంది చూస్తూ చూస్తూ వాటిని బయట వదిలేస్తే. అందుకని వాటిని బతికిచ్చి అవి ఎప్పుడన్నా వాటి ఇష్టం, ఉండాలనుకుంటే వస్తాయి, మా దగ్గర రావాలనుకుంటే వెళ్ళాలనుకుంటే వెళ్తాయి. అంత ఫ్రీడమ్ ఇచ్చేసి వాటిని నేను వదిలేయాలి. సో ఈ వీడియో తీసేటప్పటికి ఇప్పటికీ కూడా ఇంకా కొంచెం పెరిగినాయి అనమాట. వీడియో తీసి కొన్ని రోజులు అవుతుంది. సో వాటి కోసం నేను ఫుడ్ ప్రిపేర్ చేశాను. ఈ ఫుడ్ నేను చూశానండి. ఎక్కడ చూశానంటే యూట్యూబ్లో చూశాను ఏం పెట్టాలి అని. అంతకుముందు నాకు పెంచుతూ ఉంటాను కానీ ఏం పెట్టాలి వాటికి బాగా అనేది నాకు తెలియదు. వీటికి ఏం చేశానంటే జొన్నలు, సజ్జలు, అన్ని రకాల మిల్లెట్స్, కొంచెం బియ్యము, వీటన్నిటిని కలిపి నేను మిక్సీలో వేశాను. కొంచెం బరకగా వేశాను. వాటిల్లో కొద్దిగా వేడి నీళ్ళు పోసి కొంచెం ఉడికినట్టు అయిపోగానే ఒక స్పూన్తో ఫీడ్ చేస్తున్నాను అనమాట వాడికి. అంటే ఇంక మనకి అన్ని న్యూట్రిషన్ వాటికి అందుతుంది. ఇప్పటికి బాగున్నాయి, చాలా బాగున్నాయి. రెక్కలు ఇంకా ఫుల్గా వచ్చినాయి కూడా ఇప్పుడు. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను మన చిలకల్ని. చక్కగా చూసారా, వేదాంశ వేదిక వర్షాలాగా మూడు ఉన్నాయన్నమాట. ఈ చివరిది గోలది వర్ష లాంటిది. అంటే మీ అందరికీ వర్ష గోల కనిపించదు కానీ చాలా అల్లరి చేసిద్ది. సో స్పూన్తో అలా ఫీడ్ చేస్తున్నాను అనమాట. అంటే మనం చేయి పెట్టకుండా. కానీ తల్లి ఎలా ఫీడ్ చేసిద్ది అనేది కూడా నేను యూట్యూబ్లో చూశాను. కొంచెం ముక్కు నోట్లో పెడుతుంది అనమాట. అప్పుడు మనం ఒక చేత్తో అలా పట్టుకోవాలి, అప్పుడు అవి నోరు తెరుస్తాయి. తెరిచినప్పుడు ఆ స్పూన్ అలా పెట్టేసి లోపలికి జారిపోయిద్ది కదా.
వాటికి ఈ తిత్తి ఉంటుంది, గింజల తిత్తి ఉంటుంది, అది నిండిన దాకా పెట్టాలి. పెడితే అది మళ్ళీ ఎప్పుడైతే అయిపోయిద్దో మనం చూసుకొని, అవి అరుస్తాయిలేండి ఆకలికి, అబ్బో తెగ గొడవ చేస్తాయి అసలు. చూసుకొని ఫీడ్ చేయాలి. అదొక ప్రజెంట్ నాకు అదొక పని పడింది. బట్ పాపం మా దగ్గర ఒక ఆవిడ, ఇంట్లో ఒక ఆవిడ ఉంటున్నారు, పెద్ద ఆవిడ, ఆవిడ కూడా ఫీడ్ చేయడం నేర్చుకున్నారు. కొంచెం నాకు ఇబ్బంది అయినప్పుడు, నేను చేయలేనప్పుడు ఆవిడ కూడా చేయగలుగుతుంది. ఇంట్రెస్ట్ అనమాట, వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అది చూడండి చాలా ఆకలి మీద ఉన్నాయన్నమాట. బట్ కంప్లీట్గా అవి గింజలు తిత్తి అరిగిపోయిన తర్వాతనే మనం పెట్టాలి. ఊరికే మనకి ఇంకా గింజలు ఉన్నాయి కదా అవి తింటున్నాయి కదా అని పెట్టకూడదు. మనకు తెలియని విషయం కదా అది. పిల్లలంటే మనకు అర్థమవుతుంది సబ్జెక్ట్, పక్షుల్లో మనకు ఆ సబ్జెక్ట్ అర్థం అవ్వదు. సో ఆ తిత్తి నిండితే వదిలేసేయాలి. మనం పెడితే తింటాయి అవి ఇంకా పైదాకా కూడా. కానీ అలా పెట్టకూడదు అనమాట. పెడితే వాటికి మళ్ళీ ఇబ్బంది అయిద్ది. వాటికి ఏమన్నా ఇబ్బంది అయిందంటే మనకు అర్థం కాదు, అవి చెప్పలేవు. చూడండి దాని గొంతు దగ్గర మీకు తెలుస్తూ ఉంది పైకి వచ్చేసి. ఇంకా నీట్గా పెట్టేసి శుభ్రంగా తుడిచిపెట్టేస్తాను. ఫస్ట్లో డేకి 4 టైమ్స్ కూడా తిన్నాయి, ఇప్పుడైతే 2 టైమ్స్ సరిపోతున్నాయి. ఫస్ట్ అయితే బనానా, జామకాయ, మన చెట్లుది ఇవి పెట్టానన్నమాట. అవి సరిపోవట్లేదు వాటికి కొన్ని రోజుల తర్వాత నుంచి, వెంటనే అరిగిపోతుంది. అప్పుడు చూసి ఈ రకరకాల గింజలన్నీ కలిపి మిక్సీ పడితే న్యూట్రిషన్ వాటికి కూడా సరిపోతుంది అని నాకు అనిపించి అది పెడుతున్నాను అనమాట. ఈ బుట్టలో అలా పెట్టేస్తాను, అవి కావాలనుకున్నప్పుడు పైకెక్కి వచ్చేస్తాయి. అలాగే ఇంకోటి ఏంటంటే, నేను ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా, ఉడత ఇట్లా పడిపోయింది, 2 పిల్లల్ని తల్లి తీసుకెళ్ళింది, ఈ పిల్లని వదిలేసింది. బట్ దీన్ని అయితే ఎలా సాకాలని నాకు తెలియదు. నేనైతే ఒక 2 డ్రాప్స్ ప్రస్తుతానికి 2 చుక్కలు, 2-3 చుక్కలు పాలు పెడుతున్నాను అనమాట. నా వినికిడి వినిందంటే అది కూడా కీచ్ కీచ్ అని అరుస్తుంది. మీకు ఫస్ట్ వాటిని చూయించినప్పుడు చిలకల్ని మీరు వింటే అబ్జర్వ్ చేస్తే అక్కడ వినిపిస్తుంది అనమాట, కిచ్ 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 అనేది అది కూడా ఆకలేసినప్పుడు. సో అలా 2 డ్రాప్స్ పెడతాను, నోట్లోకి ఏం పెట్టను. మరి అవి ఎంత ఫీడ్ చేసుకుంటాయో ఏంటో మనకైతే ఐడియా లేదు. బట్ తల్లి వదిలేసింది, అది 2 రోజులు రాలేదు. రెండో రోజు సాయంత్రం మేము తీసుకొచ్చాం దాన్ని, ఇంకా చనిపోయిద్దేమో అనిపించి తీసుకొచ్చాను. ఓకే, బాగానే ఉంది. అలాగే నన్ను వీడియోస్ కంటిన్యూషన్గా పెట్టండి అని అడుగుతున్నారు, తప్పకుండా ట్రై చేస్తాను. ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నాను కదా, సో పెడతానండి. కొంచెం బిజీగా ఉండి పెట్టట్లేదు, ఇక్కడ నుంచి తప్పకుండా పెట్టడానికి ట్రై చేస్తాను. చూసిన వీడియోలే చూడాల్సి వస్తుందని కూడా పెడుతున్నాను. సో ఆ కామెంట్లో మీ అభిమానాన్ని నేను చూస్తున్నాను. Thank you so much. తప్పకుండా ఇవన్నీ వీటికి వీటికి తినటం అలవాటు అయిపోయింది అనుకోండి, వీటికి నేను ఫీడ్ చేసే పని లేదు. ఈ టైంకి నేను ఫీడ్ చేసేటప్పుడు తిమోతి ఉన్నాడు కాబట్టి షూట్ చేశాడు, మేడం తీస్తాను అన్నాడు. సరే తీ అన్నాను. మామూలుగా అయితే నేను ప్రతి పూట వాటికి పెట్టుకోవాలి కదా, వీటన్నిటిని పిల్లల్ని స్కూల్కి పంపించి వీటన్నిటిని నెగ్లెక్ట్ చేయలేను. పంపించిన తర్వాత వీటి పని చూసుకుంటాను అనమాట. పొద్దున్నే పెట్టేసేయాలి వీటికి. వాటి మదర్స్ ఏం చేస్తాయంటే పొద్దు పొద్దున్నే వెళ్ళిపోయి వాటి కోసం తీసుకొని వస్తాయి. కానీ అసలు ప్రకృతి అమేజింగ్ అండి. ఆ 3 చిలకలకి నాకు పెట్టడానికి కనీసం ఫస్ట్లో అయితే అరగంట కూడా పట్టింది. ఇప్పుడు కొంచెం త్వరగా తింటున్నాయి కానీ తల్లి అంత చిన్న చిలక వాటికి తీసుకొచ్చి మూడిటికి తిత్తి నిండా అసలు ఎలా పెట్టగలిగింది అని అనిపించింది అనమాట. అసలుకి నాకైతే అసలు నిజంగా ప్రకృతి అంతే అమేజింగ్ అనమాట. సో ఇలా జాంకాయలు అవి బాగా పండినవి తీసుకొచ్చి వాటికి ఫీడ్ చేస్తున్నాను అనమాట. మంచిగా బాగా పండినవి మన చెట్లు ఇయ్యే ఇష్టంగా తింటున్నాయండి. జాంకాయ బాగా ఇష్టం అనుకుంటా. ఇదిగోండి ఇందులో గూడు పెట్టింది చిలక. అయితే మనకి గానుక్కి షెడ్ వేస్తున్నారు కదా, వేసేటప్పుడు ఇది అడ్డం వచ్చింది. వాళ్ళకి తెలియదు కదా ఇది అంటే ఇందులో గూడు ఉందని వాళ్ళకి తెలియదు. నాకైతే డౌట్ ఉంది, ఆ చిలకలు అందులో నుంచే ఎగిరి వస్తున్నాయి. వాళ్ళు ఏం చేశారు, ఊరికే అలా అన్నారు పక్కకి అనేటప్పటికే అది పడిపోయిందనమాట. ఇంకా అసలు ఎంత అంటే అది పొట్టిపోయింది అంటారు చూసారా, అలా అయిపోయింది చూడండి ఇలా. అంటే లోపలంతా దుమ్మే, ఇంకా ఏం లేదు. దానికి వాటికి తెలియదు కదా, పాపం పడిపోయింది. పడిపోయినాక కూడా వన్ డే వెయిట్ చేశాను, బట్ రాలేదనమాట. ఇంకా అందుకని ఇంకా నేను పనసకాయలండి. కానీ చెట్టు చిన్నదైపోవడం వల్ల అవి నిలబట్టలేదు, ఇలా మాడిపోతున్నాయి అన్నమాట. నల్లగా అయిపోతున్నాయి, మనకి బొగ్గు ఎలా ఉంటుందో అలా అయిపోతున్నాయి. పిందెలు అయితే ఫుల్గా వచ్చేసినాయి కానీ ఏ పిందె నిలబడట్లేదు. ఇదిగో ఇలా అయిపోతుంది. ఒక్క చెట్టుకి ఒక్క కాయ నిలబడిందండి, నేను చూపిస్తాను అది. చూడండి ఎలా అయిపోయిందో, బొగ్గులాగా. ఎందుకు అలా అయిపోయిందో అర్థం కాలేదు. నేను అసలు ఏం కాయలని మా వారిని అడిగాను, నాకు తెలియదు పనసకాయ ఇలా ఉండిద్దని. కానీ అంత చెట్టు అయితే మొయ్యలేదన్నమాట. సో నల్లగా ఇది మనం తీసి పక్కన పెట్టిన మల్బరీ షెడ్ కోసం. సో చక్కగా బతికినాయి, తీసి పక్కన పెట్టిన మొక్కలన్నీ కూడా బతికినాయి అన్నమాట. చిన్న చిన్న అవి మల్బరీస్ కూడా పడ్డాయి, చిన్న చిన్నవి చూడండి చూపిస్తాను, పిందెల్లాగా వచ్చేసింది అనమాట. ఇవిగో సో బతికినాయి, పక్కనే షెడ్ పక్కనేనమాట. చక్కగా గానుగేసేటప్పుడు కూడా తీసుకొని తినేయచ్చు. అండ్ ఇది వచ్చేసి చియా సీడ్స్ అండి. మేము మామూలుగా చియా ఎక్కువ వాడుతూ ఉంటాము. అవి నేను ఎప్పుడైనా మిగిలిపోతే అవి చద్ది వాసన వస్తాయి, మనం బయట విసిరేస్తా కోళ్ళు తింటాయేమోనని. అయితే భలే మొలుస్తాయి అసలు మొక్కలు. నేను ఇక్కడ నుంచోగానే కుందేలు చూసారా, నా కోసమని వచ్చింది, వచ్చి ఇంకా అవి తింటుందన్నమాట. అవి చియా మొక్కలు. చూద్దాము కంకి వస్తుందేమో. మనకి ఎలా అయితే తులసి ఉంటుందో దగ్గర దగ్గర చూడటానికి అలానే ఉంది కానీ ఫ్లవర్స్ భలే ఉన్నాయి పర్పుల్ కలర్లో, చాలా బాగున్నాయి. అవి ఏమన్నా వస్తాయేమో చూద్దామని చెప్పి ఆ మొక్కలను అట్టు పెట్టాను అనమాట. ఇవి చియా. అలాగే ఇది వచ్చేసి అంజీరా.
మా వేదిక్కే తినేస్తున్నాడండి ఉడతలు, వేదిక్కు అంజీరా. కొంచెం కలర్ మారిందంటే వేదిక్ ఇంకా వదిలిపెట్టడు. వేదిక్ అంటే ముందు ఉడతలు కూడా లైన్లో ఉంటాయి అన్నమాట. ఇదిగోండి పనస, నాకెందుకో ఈ ఒక్క కాయ నిలబడేలాగుంది. ఇది వేరే చెట్టు. పనస కూడా మేము చాలా పెట్టాము. కూర పనస పెట్టాము, తినే పనస పెట్టాము, ఏదో 3 రకాల పనసలు పెట్టాము. ఈ కాయ ఒక్కటి నిలబడిద్దేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మెయిన్ మదర్ స్టెమ్ ఏదైతే ఉంటుందో దాని నుంచి వచ్చిందనమాట, చిన్న చిన్న కొమ్మలకు కాకుండా. సో అది నిలబడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. చూద్దాం లావైతే. నాకైతే బోల్డ్ అంత ఇష్టం అనమాట పనసకాయలు. మీకు తెలుసు కదా, ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా నేను. ఆ పనస తొనలంటే నాకు భలే ఇష్టం అనమాట. సో బాగా కాస్తే మనమే దాన్ని వలవడం చాలా కష్టం అట.
ఇటు ఎదురుగుండా.
ఇవి పిల్లలకు కూడా అలవాటు అయిపోతున్నాయి. చూడండి వేదిక ఎలా కొరుకుతుందో. వాళ్ళు కూడా చాలా ఇష్టపడుతున్నారు అనమాట వాటిని. టైం పాస్ అవుతుంది. వాళ్ళు ఎత్తుకోపోతేనే అరుస్తాయి, అంటే కాసేపు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళతో ఆడుకుంటాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు నా late video. Sorry for the late. ఈసారి నుంచి వెంట వెంటనే పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తానండి.
అంటే కొద్దిగా రెక్కలు ఉండాలి చెప్తాను.
అంతవరకు సెలవు. చిన్నోడు ఇది బాగా ఎక్కి నా మీద కూర్చోడానికి అలవాటు పడింది.
మా హాయ్.
అయ్యా చిరిగిందిగా.
చూడండి.